Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
నియోజకవర్గంలో 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా కష్టపడ్డాడు అని చెప్పడమే ఇండైరెక్ట్ టికెట్ పోరాట యోధుడు అని చెప్పాడు. అదే టికెట్ డిసైడ్. ఆత్మకూరు చెప్పారు కదా, ఆత్మకూరులో ఖచ్చితంగా పోటీ చేస్తున్నాడు, గెలుస్తున్నాడు. స్థానం చూసుకుంటుంది. నాకైతే క్లియరెన్స్ వచ్చింది. ఆయన కూడా ఎక్కడ కాప్ చేస్తారు, ఆయన కూడా గెలుస్తాడు. ఆయన కూడా రేపు రాబోయే అసెంబ్లీకి ఇద్దరు ఖచ్చితంగా వెళ్తాం. మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి రా కదలిరా అనే నినాదంతో తిరుపతి పార్లమెంటు శంఖారావం పూరించినటువంటి వెంకటగిరిలో నారా చంద్రబాబు నాయుడు గతంలో జాతర ఏ విధంగా జరిగేదో పోలేరమ్మ గుడి నుంచి పెద్దాల దాకా, నిన్న అడ్రోడ్ నుంచి తిరుపతి మరి ఎస్ఆర్ఎల్ కళ్యాణపురం వరకు జాతర జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. అయితే అక్కడ మాకు సహకరించినటువంటి ఎలక్ట్రికల్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, R&B కానీ అందరూ అధికారులు కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకి పేరు పేరున thanks చెప్తూ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా బ్రహ్మాండంగా సహకరించింది. ఈరోజు పేపర్లు చూస్తే బ్రహ్మాండంగా వచ్చాయి, ఛానల్స్ కూడా అన్నీ బాగా చేశాయి. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క ఛానళ్ళకి కానీ, ప్రింట్ మీడియాకి కానీ మరి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎర్రటి ఎండ 9 గంటలకు చెప్పాం, 10 గంటల వచ్చేసారు, 1 గంట స్టార్ట్ అయింది, 2 గంటలు అవుతున్నా కానీ ఎక్కడా కదలకుండా ఉన్నారంటే అది తెలుగుదేశం క్రమశిక్షణ, చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి ప్రేమ. అందుకనే ఎంత తొందరగా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
మళ్ళా కొన్ని ఛానల్స్ ఇంతకుముందే వాట్సాప్లో ఎక్కడో చూశా, ఉత్త కుర్చీలు చూపించి ఇది సభ అని పెట్టారు. ఆ అన్వయిత మాది కాదు. మేము ఎప్పుడు కూడా అవతల పార్టీలు విమర్శించలేదు, ఆ మీటింగ్ గురించి మేము కామెంట్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి క్రమశిక్షణ అది. ఏదో కొంతమంది వాలంటీర్లు వెళ్ళి కుర్చీలు తీసి పెట్టి అదంతా మంచి పద్ధతి కాదు. ప్రజలు చూస్తున్నారు. వెంకటగిరి టౌను ఏ విధంగా వచ్చారో అదేవిధంగా మండలాలు ఏ విధంగా వచ్చారో ప్రజలకే తెలుసు. మీరు వాట్సాప్లో పెట్టినంత మాత్రాన ఎవరు నమ్మేదానికి సిద్ధంగా లేరు. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాలో రాత్రంతా చూశారు, తెల్లవారితే ప్రింట్ మీడియాలో అన్ని పేపర్లో బ్రహ్మాండంగా జరిగింది అని వాళ్ళు ఫోటోలు వేసి బ్రహ్మాండంగా రాశారు. వాళ్ళ పేపర్లు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.